Snow Music Studio.
Attention. Sing Vande Mataram.
కొట్టు గట్టిగా.
రండి.
No claps, no claps, no claps. Claps ఉండవు, మీకు తెలుసు కదా. మళ్ళా క్లాప్స్ కొడతారే. National flag salute order.
Republic Day గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎంపీపీ గారికి, అట్లాగే విచ్చేసిన అధికారులు, సిబ్బంది, అట్లాగే స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, రైట్? సో గణతంత్ర దినోత్సవం యొక్క ఉద్దేశం ఏంటి? సో గణతంత్ర దినోత్సవం నాడు మనకి మనం రచించుకున్న రాజ్యాంగాన్ని గౌరవ అంబేద్కర్ గారు, అట్లాగే మన గాంధీ గారి ఆధ్వర్యంలో మనం తెచ్చుకున్న స్వాతంత్రాన్ని, అట్లాగే దాని యొక్క విలువల్ని మనము ఇమడి ఇనుమడింప చేసుకుంటూ మనం రాజ్యాంగాన్ని రచించుకున్నాం. సో ఆ రాజ్యాంగం యొక్క అమలుని మనము గుర్తు చేసుకుంటూ గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నాం. సో మన గణతంత్ర దినోత్సవం యొక్క, అంటే మన దేశం యొక్క యూనిక్ ఫీచర్ యూనిక్ ఫీచర్ అంటే ప్రత్యేకత ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. మనందరం కూడా వివిధ రకాల భాషలు, వివిధ రకాల ప్రాంతాలు ఉన్నా కూడా మన భారతదేశం వివిధ రకాల నదులు, పర్వతాలు, మైదాన ప్రాంతాలు, చాలా రకాల ప్రాంతాలు ఉన్నాయి. అందరం ఉన్నా కూడా మనంతా కూడా ఒకే మాట మీద ఉంటాం. సో అదే మనందరంలో ఉన్న మన ఫీలింగ్ ఏంటంటే మనందరం కూడా మనందరం కూడా what is that Indians, భారతీయులం. ఓకేనా? ఆ ఆ భావాన్ని అందరం కూడా మన మన నరనరాల్లో ఉండాలి. సో దాన్నే ముందుగా భావించి సో మన దేశం యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవే మన లక్ష్యాలుగా భావించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
టీసీ గారికి, ఎంపీడీఓ గారికి, వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఓకే, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, ఈ రోజున భారతదేశం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఓకే, దీని యొక్క స్ఫూర్తి మనందరం గణతంత్ర దినోత్సవం రోజున స్వేచ్ఛా స్వతంత్రాలుగా జీవించాలి. అంతకుముందు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి మధ్య, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకి మధ్య మనకి ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం, పరిపాలనా విధానం లేదు. ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడినటువంటి క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారం ఏర్పడినటువంటి భా భారత రాజ్యాంగ రచనా కమిటీ, ఓకే, రచనా సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగాన్ని రచించి తదుపరి దాన్ని ఆమోదించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చాం. మరి ఈ స్ఫూర్తిని మనం అంటే మన యొక్క ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛని అనుభవిస్తున్నాం. అనేక దేశాల్లో దేశాల్లో స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛ మన హక్కుగా భావిస్తున్నాం. అట్ the same time మనం బాధ్యతాయుతంగా కూడా మెలగాల్సి ఉంటుంది. మరి ఈ రోజున భారతదేశం అభివృద్ధి చెందిన చెందుతున్నటువంటి అతి త్వరలోనే నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానానికి, అతి గొప్ప ఆర్థిక వ్యవస్థలో మూడవ స్థానానికి రాబోతున్నటువంటి దేశం. భవిష్యత్తులో అనేక ప్రపంచానికి శాంతి సందేశం, ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంటే ఈ రోజున శాంతి సందేశం ఇస్తున్న ఏకైక దేశం భారతదేశం పెద్ద దేశాల్లో. మరి అతి పెద్ద గొప్ప ప్రజాస్వామ్య రాజ్యం, అతిపెద్ద రిపబ్లిక్ మన దేశం. మరి ఇక్కడ మనం స్వేచ్ఛతో పాటుగా బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వర్తించి ఈ దేశాభివృద్ధిలో కీలకమైనటువంటి బాధ్యత భూమిక యువతిదే, యువతి యువకులదే. మీరు దాని మీద బాగా చదువుకుంటే మరి మీకు బోర్డన్ని ఆపర్చునిటీస్ ఈ రోజున గొప్పగా చెప్తున్నారు భారతదేశ ప్రధాని, మేము బోర్డన్ని అవకాశాలు కలిగిస్తున్నాం భారతదేశంలో ఈ ప్రైవేటీకరణ ద్వారా, లేకపోతే ఆర్థిక సంస్కరణల ద్వారా. అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితే భారతదేశానికి వచ్చినటువంటి మొత్తం పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వచ్చినాయి అని గర్వంగా చెప్తున్నారు. మరి ఇలాంటి స్థితిగతుల్లో మీరందరూ చదువుకుంటే సో మెనీ Opportunities ahead. బాగా చదవలసిందిగా ఈ రిపబ్లిక్ డే స్ఫూర్తిని తీ స్ఫూర్తిగా తీసుకొని బాగా చదివి మంచి ఉన్నతమైనటువంటి పరువు పౌరులుగా ఎదగవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ wish all the best. God bless you. గట్టిగా గట్టిగా పాడాలి.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।